Hi everyone, welcome to Yadav Food Factory. ఈరోజు మనం మైసూర్ బోండా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. సో దీనికోసం నేను మైదా పిండి తీసుకుంటున్నాను. సో మైదా పిండిలో కొద్దిగా చిటికెడంతా సోడా వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే మాత్రం, ఒకవేళ మీరు నెక్స్ట్ డే చేసుకుందాము అని అనుకుంటే ముందు రోజు నైట్ మీరు పిండి కలుపుకునేది ఉంటే సోడా అవసరం లేదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే మాత్రమే సోడా తీసుకోండి. సో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. అండ్ పులిసిన పెరుగు ఉంటుంది కదా, పులిసిందైనా నార్మల్దైనా ఓకే, పులిసింది అయితే మనకి బోండాలు అనేవి టేస్ట్ బాగా వస్తాయి. సో కొద్దిగా చిటికెడంతా సోడా, అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే పెరుగు, ఇవన్నీ వేసి మిక్స్ చేయాలండి. ఆ తర్వాత వాటర్ కలుపుతూ ఇది కన్సిస్టెన్సీ ఎలా అంటే లైట్గా థిక్కుగా ఉండాలండి. సో ఇలా మనం వేస్తుంటే చేతిలో నుంచి జారేలాగా ఉండాలి, ఎక్కువ వాటరీ వాటరీ ఉండొద్దు అన్నమాట. సో ఇలా కలిపి పెట్టుకోవాలండి. మనకు ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని ఇందులో అసలు ఉండలు లేకుండా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. సో మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. సో మీకు ఎక్కువ టైం ఉంటే ఇంకా మంచిది, మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టాలన్నమాట. ఇన్స్టెంట్గా వేసినా వస్తాయి కానీ అంత బాగా రావు. సో తర్వాత ఇలా పిండిని రెడీ చేసుకొని ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే బోండాలు వేసుకోండి. సో ఇలా చిన్న చిన్నగా ఫస్ట్ ఒకసారి చెక్ చేయండి. సో ఏమంటారు, ఒకవేళ ఆయిల్ బాగా కాగలేదనుకోండి, బోండా అనేది మనకి పైకి ఉబ్బినట్టు రాదు. సో పిండి ముద్దలాగా అవుతుంది. సో ఆయిల్ బాగా మరిగితే మాత్రమే బోండాలు మంచిగా పైకి పొంగుతాయి అన్నమాట. చూడండి, ఇలా వేయగానే పొంగిపోతున్నాయి కదా. సో అంటే ఆయిల్ వేడెక్కింది, పిండి మంచిగా రెడీ అయింది అని అర్థం. సో ఇలా చిన్న చిన్న బోండాలు వేసుకోండి. మీకు రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే చేతిలో మిడిల్లో మనకి హోటల్లో ఎలా వేస్తారో అలా పట్టుకొని వేయండి. సో మనం ఇంట్లో తినేటివే కాబట్టి సో ఇలా ఉన్నా కానీ బాగుంటాయి, ఇలా మీరు వేసేసుకోవచ్చు. సో ఇలా లైట్గా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే సెకండ్ రౌండ్ మళ్ళీ ఒకసారి కాల్చుకోవాలండి. బోండాలు కానీ వడలు కానీ ఎప్పుడైనా కానీ 2 టైమ్స్ వేడి చేసుకోవాలి. 2 టైమ్స్ ఆయిల్లో కాల్చాలన్నమాట, ఫ్రై చేయాలన్నమాట. ఫస్ట్ లైట్గా ఫ్రై చేసి తర్వాత సెకండ్ టైం బాగా ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల ఏంటి అంటే లోపల పిండి కూడా మనకి బాగా ఉడికిపోతుంది అనమాట. మనకి పిండి పిండిలాగా ఉండకుండా పర్ఫెక్ట్గా లోపల కూడా సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇలా సింపుల్గా ఈజీగా మనం బోండాలు వేసుకోవచ్చు. అండ్ ఎక్కువ సోడా, ఎక్కువ పుల్లగా, మరీ పుల్లగా ఉన్న పెరుగు ఎక్కువ వేయకండి. ఇంకొకటి ఏంటంటే మరీ ఓవర్ హీట్ అయిన ఆయిల్లో కూడా వేయకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా ఓవర్ హీట్ బాగా వేడెక్కింది అనుకోని ఆయిల్, బోండాలు అనేవి పేలే ఛాన్స్ ఉంటాయి, పగిలే ఛాన్స్ ఉంటాయి. సో అందుకే కొద్దిగా వేడెక్కితే సరిపోతుంది. మనం పిండి వేయగానే బోండాలు వేసేలాగా ఉండాలి. ఇలా వేసేసుకుంటే సింపుల్గా బోండాలు రెడీ అయిపోతాయి. సో కొద్దిగా పల్లి చట్నీని స్పైసీగా పచ్చిమిరపకాయలు వేసి పల్లి చట్నీ చేసుకొని అందులో ఈ మైసూర్ బోండాలు తింటే ఉంటుందండి అద్భుత. సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.